తెలంగాణలో గ్రూప్స్ పోస్టులు పెంచాలంటూ, దాంతోపాటు group one one is to hundred ప్రకారం నిష్పత్తి ప్రకారం పరీక్ష పెట్టాలంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇప్పటికే టీజీపీఎస్సీ ముట్టడి కూడా చేపట్టారు. అన్ని రకాలుగా రౌండ్ టేబుల్ సమావేశాలు రకరకాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతేందుకు నిరుద్యోగులు చేయని పనంటూ ప్రయత్నం అంటూ లేదు. మన దగ్గర ఇదే అంశానికి సంబంధించి మాట్లాడుతుందుకు మన దగ్గర రాజారాం యాదవ్ గారు ఉన్నారు. దాంతోపాటు బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. అంటే ఎట్లా చూస్తున్నారు అంటే ప్రభుత్వం అస్సలు పట్టించుకోవట్లేదు. ఓ పక్క అశోక్ సార్ ఆమరణ దీక్ష చేస్తున్నారు, అయినా ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుంటుంది.
ఇలా ఈ ప్రభుత్వము చాలా దుర్మార్గమైన ప్రభుత్వము. ఇది దేశ్ముఖ్ల పాలన. ఇది ఇది విష్ణు రామచంద్రరెడ్డి, జన్నారం ప్రతాప్ రెడ్డి ఏదైతే తెలంగాణ ఆడబిడ్డల్ని ఏదైతే చెరిచిండ్రో, దాష్టికం చేసిండ్రో, ఆ దాష్టిక పాలనకు వారసుడు రేవంత్ రెడ్డి. ఇలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఏమడుగుతున్నారు నిరుద్యోగులు? ఆయన చెప్పిందే యూత్ డిక్లరేషన్లో భాగంగా సంవత్సర కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి.
అవును
గత ప్రభుత్వం రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ప్రకటించింది, ఎగ్జామ్స్ వేసింది, నోటిఫికేషన్స్ ఇచ్చింది, పరీక్షలు నిర్వహించింది, ఆర్డర్స్ కూడా ఇచ్చింది. కొన్ని ఈయన ముప్పై వేలు ఇచ్చిండు. అవి నేను ఇచ్చినని చెప్పుకుంటున్నా తప్ప ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఏడు నెలలు అయిపోయింది ఇప్పటికి. ఇంకా ఆయన చెప్పిన కాలము పరిమితి అంటే ఐదు నెలలు ఆయన ఆయన డెడ్ లైన్.
అవును అవును
సంవత్సర కాలంలో రెండు లక్షలు, ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేను ఇంతవరకు, ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలే.
అవును
పిల్లలు అడుగుతుంది ముప్పై వేలు ఉద్యోగాలు మాత్రమే. mega dsc ఇరవై ఐదు వేలు, గ్రూప్ టూ ఒక రెండు వేలు, గ్రూప్ త్రీ ఒక మూడు వేలు, వన్ is to hundred అనేది ఒక విధానపరమైన నిర్ణయం. అది అది దాంట్లో ఏం నువ్వు రూపాయి ఖర్చు పెట్టేది ఏం లేదు.
అవును
యాభై మందిని పిలిస్తే వంద మంది పిలుస్తావు.
ఎస్ అంతే,
చాలా న్యాయమైన డిమాండు, చాలా సిం సాధ్యమయ్యే డిమాండ్ను కూడా రేవంత్ రెడ్డి గారు ఒక అహంకారపూరితమైనటువంటి, నేను వీళ్ళ చెప్తే వినాలన్నా, నేను నా కులపోలు నా చుట్టాలు మేము వేస్తే అధికారానికి వస్తే, మేము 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 కష్టపడితే మేము అధికారానికి వచ్చింది తప్ప గీళ్ళు గీ అలగా జనం, గీళ్ళు ప్రజలు గీళ్ళు ఓటేస్తే మేము వచ్చినామా అని ఒక అహంకారపూరితమైనటువంటి వైఖరితోటి ఆయన పోతా ఉన్నాడు.
సాధ్యమయ్యాయి.
అందుకోసమే నిన్న నిన్న మొన్న జరిగినటువంటి టీజీపీఎస్సీ ముట్టడి కావచ్చు, అశోక్ గారు చేస్తున్న దీక్ష పట్ల కావచ్చు, ఈ ప్రభుత్వం ఎంత మొండిగా పోతా ఉన్నది, ఎంత పోలీసులు. మరి గతంలో తెలంగాణ ఉద్యమంలో నేను విద్యార్థి నాయకుడు ఉన్నా, ఆ రోజు ఓయూజేసీ వ్యవస్థాపకుడు ఉన్నా నేను. ఆ రోజు నేను నూట ఎనభై కేసులు అయినా నా మీద, నేను ఆరు నెలలు జైల్లో ఉన్నా తెలంగాణ ఉద్యమంలో. కానీ ఆ రోజు సీమాంధ్ర పాలకులు ఇట్లా వ్యవహరించలే, ఇంత దుర్మార్గం వ్యవహరించలే. ఇప్పటికీ నేను నాలుగు సార్లు అరెస్ట్ అయినా. టీజీపీఎస్సీ ముట్టడిది ఒకసారి చేశాం, అమరవీరుల స్తూపం దగ్గర, తెలంగాణ అమరవీరుల స్తూపం స్తూపం దగ్గర మోతిలాల్ నాయక్ సంఘీభావంగా ధర్నా చేస్తే అరెస్ట్ తీసుకొచ్చారు.
అవును అవును
టీఎస్ టీజీపీఎస్సీ దగ్గర అరెస్ట్ చేసారు ఫస్ట్, తర్వాత అమరవీరుల స్తూపం దగ్గర అయిపోయింది. తర్వాత గాంధీ హాస్పిటల్కి మా మోతిలాల్ను పరామర్శించకి వెళ్తే కారులో ఉన్నటువంటి వ్యక్తిని నన్ను తీసుకెళ్ళి ఆ వెహికల్లో పడేసారు, తీసుకుపోయి డీసీఎంలో పడేసారు.
మూర్ఖంగా ప్రవర్తిస్తారు.
తర్వాత మొన్న అక్కడ కూడా శాంతియుతంగా పోతుంటే ఆ పిల్లలకు మద్దతు చెప్పడానికి మళ్ళీ అరెస్ట్ చేశారు. ఎంత దుర్మార్గం! ఒక్కటే స్టేషన్లో, గోషామహల్ పోలీస్ స్టేషన్లో ఐదు వేల మంది నిర్బంధించారు.
అవును
నీళ్లు లేవు, నిప్పులు లేవు, టాయిలెట్స్ లేవు, పిల్లలకు ఆడపిల్లలకు తిండి లేదు, ఏమి లేనిటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గంగా ఈ రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు.
ఇవాళ ఒక్కటి మీరు ఆలోచించండి విద్యార్థి మీ యువకులారా, ఇవాళ మీ ద్వారా వచ్చినటువంటి ప్రభుత్వం, మీ ఓట్లతో వచ్చినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇదే మోతిలాల్ చెప్తున్నాడు, గత ప్రభుత్వం రోడ్లు వేసింది, నీళ్ళు ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, అయినప్పటికీ రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ప్రకటించింది, అయినా మాకు ఇంకా ఉద్యోగాలు కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మార్చడమని చెప్పేసి ఆయన చెప్తున్నాడు.
అవును
అంటే ఏమి ఇలా నిరుద్యోగుల వల్లనే ఇలా అధికారంలోకి వచ్చిండు, విద్యార్థుల వల్లనే ఒక ఇలా అధికారంలోకి వచ్చి, యువత వల్లనే అధికారంలోకి వచ్చిండు. మూడు ఇవాళ ముప్పై లక్షల మంది మీరు తలా మూడేట్లు అయిపోయింది అని చెప్పేసి మీరు ఇళ్ళ ఊర్లోకి వెళ్ళండి అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆ పిల్లల్ని పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇవాళ సింధు అనే అమ్మాయి మీద ఎంత దుర్మార్గంగా ట్రోల్ చేస్తున్నారు, అశోక్ లాంటి మిత్రుల మీద ఎంత దుర్మార్గంగా ట్రోల్ చేస్తున్నారు.
అవును అవును ఆయన ఇంటి చుట్టూ, అశోక్ సార్ ఇంటి చుట్టూ భారీ బలగాలం పెట్టారు, బంధువులం కలవనియట్లేరు.
కాబట్టి నేను ఏమంటున్నాను, ఒక అప్పుడేమో ఝాన్సీ రా ఝాన్సీ రాణిలాగా కనిపించింది సింధు, ఈరోజేమో నీకు సింకిన్లాగా కనిపిస్తుందా? నేను తీర్మానం లాగా నేను పరుష భాష నేను మాట్లాడలేను, ఆయనలాగా నేను మాట్లాడలేను. కానీ మళ్ళా నా గుర్తుపెట్టుకున్నావు, ఒక సామాన్య జర్నలిస్టు నువ్వు, ఒక నవీన్ అని ఒక చిన్న జర్నలిస్టువి, నిన్ను ఎమ్మెల్సీ చట్టసభలో కూర్చోబెట్టింది ఎవరు? ఈ పిల్లలే, ఈ పిల్లలే, ఈ నిరుద్యోగులే, ఈ ఉద్యోగస్తులే.
అవునవును నిరుద్యోగులు
ఎందుకు? నువ్వు ప్రజల గొంతుకైనావని చెప్పేసి, నువ్వు ప్రజల గొంతుకైనావని చెప్పేసి ఇవాళ ఏం చేస్తున్నావు?
మాట్లాడతాను.
నువ్వు ప్రజల గొంతుగా ఉండి ఆ పిల్లల పక్షాన నువ్వు వకాలు తప్పించుకొని ఆ పిల్లల పక్షాన నువ్వు అడ్వకేట్గా చేసి వాళ్ళ పిల్లల పక్షాన నువ్వు ముఖ్యమంత్రి గారితో కొట్లాడాలి, ఇప్పియాలి. ఎస్ ఏముందన్నా మనకి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు పిల్లలకి ఇస్తే పోయేదేంది?
అవును
ఏ నీ నీ మూడు వేల ఎకరాల భూమిలో ఏమైనా గుంట అడుగుతున్నారు గుంట అడుగుతున్నారా మన పిల్లలు?
భూమి ఆడుతారు. అవును
రేవంత్ రెడ్డి గారికి మూడు వేల ఎకరాల భూమి ఉందని ఆయనే చెప్పిండు. ఆయన మూడు వేల ఎకరాల భూమిలో మేము గుంట అడుగుతున్నారా ఈ పిల్లలు? లక్షల కోట్ల రూపాయి అక్రమ సంపాదనలో ఏమైనా రూపాయి అడుగుతున్నారా? ఏం అడుగుతలేరు కదా. నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు కూడా అడగట్లేదు వీళ్ళు, కేవలం ముప్పై వేలు ఉద్యోగాలు అడుగుతున్నారు. కాబట్టి ఈ ముప్పై వేలు ఇద్దామని అని చెప్పేసి మల్లన్న లాంటి వాళ్ళు, కోదండరామరెడ్డి లాంటి వాళ్ళు, హరగోపాల్ లాంటి వాళ్ళు, ఈ కాంగ్రెస్ పార్టీ మేధావులు కొట్లాడాలి రేవంత్ రెడ్డితోటి. కానీ భయం, ఎందుకంటే మాకు పదవులు రావాలని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ సోకాల్డ్ మే మేధావులు అంటే ఎవరు? ప్రజలే మేధావులు, ప్రజలే చరిత్రకారులు. మీరు ఈ మేధావుల చుట్టూ వీళ్ళ చుట్టూ కాదు, మీరు పోరాటం చేయాలి. అందుకోసమే బీసీ జనసభగా మేము విద్యార్థి నిరుద్యోగ సమాఖ్యగా రేపు జూలై పదిహేనో తారీఖు నాడు సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చినాము. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం రండి. మన ఒకటే పోరాటం ద్వారా మాత్రమే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము, ఈ ఈ రాహుల్ గాంధీ మెడల్ వంచుతారు వంచుతారు తప్ప వాళ్లకు ఊకదంపుడు ఉపన్యాసాలతోటి మనకు సమస్య పరిష్కారం కాదు. పోరాటం ఒక్కటే మనకు ఉద్యోగాలు ఇస్తుంది. అందుకోసం విద్యార్థి నిరుద్యోగులారా రేపు జూలై పదిహేనో తారీఖు నాడు జరగబోయే సెక్రటేరియట్ ముట్టడిని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
అదే బీసీ నాయకుల్లాగా ఉన్న అశోక్ సార్ను కూడా వాళ్ళ ఇంటికి ఎవరు రానిట్లేరు, కనీసం ఆయన ఆర్థిక
ఇలా చాలా దుర్మార్గము. మేము అశోక్ బీసీ జనసభగా, విద్యార్థి నిరుద్యోగ సమాఖ్యగా, ఊఈజేసీ వ్యవస్థాపక అధ్యక్షుగా మేము అశోక్ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తా ఉన్నాము. వారి ఆరోగ్యానికి ఏమైనా హాని జరిగితే రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తాము. Thank you.
right right అంటే ఇది రాజారాం యాదవ్ అని చెప్పేది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నిరుద్యోగులతో ఏర్పడేటట్టుగా ప్రభుత్వం కావచ్చు, నిరుద్యోగుల ద్వారా ఎన్నికైనట్టుగా ఎమ్మెల్సీలు కావచ్చు, వీళ్ళ మీద వీళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. లేకపోతే తస్మా జాగ్రత్త. ఇదే విధంగా ముట్టలు కొనసాగుతాయి. మరో ముట్టడి కూడా పిలుపునిచ్చారు. ఈ నెల పదిహేను జరిగేట్టుగా ముట్టడికి కూడా నిరుద్యోగులు కదం తొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు రాజారాం యాదవ్ గారు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, అశోక టీవీ, హైదరాబాద్.